Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు 25వ తారీఖు 5వ నెల 2024 సంవత్సరం. ఈరోజు రేట్లు అనేటివి నిన్నటికన్నా కొద్దిగా పర్వాలేదు అనిపించేటట్టే వేసినారు. ఇక కాయలు కూడా నిన్నటికన్నా తక్కువగా వచ్చినాయి. సోమవారం కావచ్చు, లేదంటే మంగళవారం కావచ్చు, ఢిల్లీకి అనేది బండ్లు ఇంకా లోడ్లు అనేవి పోతాయన్నమాట. అందుకని సోమవారం నుంచి రేట్ ఏమన్నా పెరిగే అవకాశం ఉండొచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పటికి ఎలక్షన్లు కూడా అయిపోతాయి. ఇంకా ఢిల్లీలో మార్కెట్ ఓపెన్ చేస్తే కాయలు ఎక్కువ శాతం కాబడతాయి. కాబట్టి ఆ సమయంలో ఎక్కువ కాయలు తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇక ఈరోజు మార్కెట్ విషయానికి వస్తే, ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం 600 టన్నులు చీనికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ అయితే నిన్నటి మాదిరిగానే 30,000తోనే స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే నిన్న 35, 36 వేశారు కదా, ఈరోజు 35 నుంచి 37 వరకు వేసినారు. అంటే ఒక మండీలో ఒక రేట్ అనమాట. అందుకని ఈరోజు నిన్నటికన్నా పర్వాలేదు అనుకుంటున్నాను, ఎందుకంటే 37 వేసినారు కాబట్టి. టోటల్ కార్డ్ వచ్చేసి 42, 41, 43 ఇట్లా నడుస్తూ ఉంది. ఇక మార్కెట్లో మనకి ఆల్మోస్ట్ తెలుసు కాబట్టి దాన్ని బట్టి బయట రేట్లు అనేది పెడుతూ ఉంటారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.